బీరపాదు మంచి దిగుబడి ఇవ్వాలంటే చిన్నపాటి జాగ్రత్తలు చాలండి.
ఇగో చూడండి బీరకాయలు, ఒక్క పాదండి, ఒకే ఒక్క పాదు. అంటే మేము వేయడం 3-4 వేసామండి. మనకి అయితే విపరీతమైన ఎండలు, లేదంటే వర్షాలు, దాంతో ఒక్కటే దక్కింది మాకు. ఆ ఒక్క పాదు కూడా పెద్ద గ్రో బ్యాగ్ కావడం, అలాగే మేము మీకు తెలిసిందే కదా, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది, మా గార్డెన్లో మొక్కలు చక్కగా మంచి హార్వెస్ట్ ఇవ్వడానికి కారణం Kitchen waste అండి. మా ఇంట్లో వచ్చే వంటింటి వ్యర్థాలే మా మొక్కల పాలిట వరాలు. చక్కటి నల్లటి బంగారం లాగా ఆ కిచెన్ వేస్టే మాకు ఎరువు కింద కన్వర్ట్ అయ్యండి. ఇలా మొక్కలన్నిటికీ కూడా మంచి సారం అది వచ్చేలాగా చేస్తున్నాయి. బీరకాయలు చూడండి చక్కగా ఎంతెంత పొడవు ఉన్నాయో. ఇంకా మీకు ఇక్కడ చూస్తే అండి, ఇదిగోండి ఇలా కవర్లు వేసేసి ఉన్నాయి.
కవర్లు అవి ఎందుకు వేసాము, అలాగే ఈ బీరపాదు ఏ కంటైనర్లో పెట్టాము, సాయిల్ మిక్స్ ఎలా చేసాము, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బీరపాదులు మనకి ఎక్కువ కాస్తాయి, చీడపీడలు అవి అటాక్ కాకుండా మనకి మంచి దిగుబడి రావడం కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాగా మొత్తం వివరాలన్నీ కూడా నేను పెద్ద వీడియోలో డీటెయిల్డ్గా చూపించానండి. మీరు ఆ పెద్ద వీడియో చూస్తే మొత్తం ఈ బీరపాదు గురించి ఇన్ఫర్మేషన్ అంతా తెలుస్తుందండి. మనం కొద్ది జాగ్రత్తలు పాటిస్తే చాలండి, టెర్రస్ గార్డెన్లో కూడా బీరపాదు చక్కగా దిగుబడినిచ్చేలాగా మనం పెంచుకోవచ్చు. అది కూడా చాలా తక్కువ ఖర్చుతో మంచి దిగుబడి పొందొచ్చండి.